పుట్టేటప్పుడు ఎవరూ ఏమీ తీసుకురారు, పోయేటప్పుడు ఏమీ తీసుకుపోరు. తల్లి కడుపులోంచి బయటకు వచ్చినప్పుడు మనకంటూ ఓ కుటుంబం ఉండే ఉంటుంది. కాలక్రమంలో కాలం కాటు వేయడంతో ఒంటరిగా మారిపోతాం. మనం బయటకు వెళ్ళేటప్పుడు అటువంటి వాళ్ళను చూస్తూనే ఉంటాం. కన్నవారంటూ ఎవరూ లేక, ఆదరించేవారు లేక ఏకాకులై పిచ్చి వాళ్ళలా తిరిగే వాళ్ళని పట్టించుకునేదెవరు? పట్టెడన్నం పెట్టి ఓ దారి చూపించేదెవరు? ఇటువంటి అయిన వారంటూ ఎవరు లేని అనాథలను చూడగానే అందరికీ గుర్తొచ్చేది అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. అటువంటి వందల మంది అనాథలు ఇక్కడ కుటుంబంగా జీవిస్తున్నారు. దుర్లభమైన స్థితిలో మురికి కాల్వ పక్కన నిస్తేజుడై ఉన్న ఓ అనాథను అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి తీసుకురావడం ద్వారా ఓ అభాగ్యుడు శ్రీ సోమనాథేశ్వరుడి చెంతకు చేరి పునర్జన్మను పొందాడు.
మురికి కాల్వ పక్కన చెత్త కుప్పలలో చెట్టు నీడన నిర్జీవంగా కూర్చున్న ఈ నిర్భాగ్యునికి ఎంతటి కష్టం వచ్చిందో పాపం. కాలం కాటువేయడంతో దిక్కుతోచని స్థితిలో ఎవరూ లేని ఏకాకిలా ఒంటరిగా మిగిలాడు. అట్టలు కట్టిన జుట్టుతో, గుబురుగా పెరిగిన గడ్డంతో, మాసిన దుస్తులతో ఆకలికి తట్టుకోలేక దీనంగా చూస్తున్న ఈ అభాగ్యుడి ఆకలి వేదనను అర్థం చేసుకున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం సిబ్బంది తినేందుకు పళ్ళు ఇచ్చి ఆకలి తీర్చారు. జీవుడు స్థిమితపడిన తరువాత వివరాలు అడిగితే ఎవరూ లేరని తెలియడంతో ఆశ్రమ వ్యవస్థాపకుల సూచనలతో అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి తీసుకువచ్చారు సిబ్బంది. కడుపు నిండా ఎప్పుడు తిన్నాడో పాపం. ఆశ్రమానికి వచ్చిన వెంటనే కడుపు నిండా భోజనం పెట్టడంతో సంతృప్తిగా తిన్నాడు. అనంతరం జుట్టును గడ్డాన్ని కత్తిరించి దుర్వాసన వస్తున్న దేహాన్ని గట్టిగా రుద్ది గతం తాలూకు చేదు జ్ఞాపకాలను మురికి రూపంలో వదిలించి మీలాంటి సేవామూర్తులు వితరణ చేసిన వస్త్రాలను ధరింపజేశారు. ఎవరూ లేని అనాథులను తన తపశ్శక్తితో గుర్తించిన శ్రీ సోమనాథేశ్వరుడు ఈ సేవాశ్రమం ద్వారా ఈ అభాగ్యునికి పునర్జన్మ ప్రసాదించి తన వద్దకు రప్పించుకున్నాడు. ఇంతకు ముందు వరకు మురికి కూపంలో మగ్గిపోయిన ఈ అనాథ ఇప్పుడు ఈ సేవాశ్రమంలో సంతోషంగా ఉన్నాడంటే మానవ సేవే మాధవ సేవ అని భావించి ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చుతున్న మీలాంటి మానవ మహనీయుల వల్లనే కదా.
కష్టాల్లో ఉన్నవాడికి ఒక మాట ఇచ్చే ధైర్యం, నా అనే వాళ్ళను కోల్పోయిన వారికి ఇచ్చే ఓదార్పు, ఆకలితో ఉన్నవాడికి వడ్డించే అన్నం అమోఘమైన అనిర్వచనమైన ఆత్మ సంతృప్తినిస్తుంది కదా.
శ్రీ సోమనాథేశ్వరుని అనుగ్రహంతో ఇటువంటి అభాగ్యులను ఈ రక్షణాలయానికి చేరవేస్తున్న పోలీసు వ్యవస్థకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు కృతజ్ఞతలు తెలుపుతూ గట్టు శంకర్ గారికి తోడుగా అనాథలు లేని సమాజానికి కృషి చేసి శ్రీ సోమనాథేశ్వరుడి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులవ్వండి.